భారతదేశానికి ప్రధానమంత్రిగా వరుసగా మూడవసారి నరేంద్ర మోడీ గారు గెలవడం జరిగింది. ఇప్పుడు అధికారికంగా 12వ సంవత్సరం పరిపాలన చేస్తున్నాడు. సహజంగా రాజకీయాలలో రెండవసారి గెలిచినప్పుడే గతానికంటే భిన్నమైనటువంటి ఆలోచనలు వస్తాయి. మనం ఏం చేసినా చెల్లుతుంది, మనం చేసేదానికి ప్రజల యొక్క ఆమోదం ఉంది అనేటువంటి ఒక భ్రమల్లో ఉంటారు. అది కేవలం ఒక మోడీ గారి విషయమే కాదు, వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా తీసుకున్నా లేదు ప్రజాప్రతినిధులు తీసుకున్నా అలాంటి మైండ్ సెట్లోనే ఉంటారు. బహుశా నరేంద్ర మోడీ గారు కూడా దానికి అతీతం కానటువంటి వ్యక్తిగా మనకు కనపడుతున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, మూడోసారి గెలిచిన తర్వాత ఈ 18 నెలల కాలంలో చాలా వాటికి పేర్లు మార్చడం జరిగింది. సరే, కొన్ని అంటే మార్చుకున్న రాజకీయాలు కాబట్టి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ కొన్నింటిని టచ్ చేయకూడదు, ఎవరు కూడా టచ్ చేయలేనటువంటి కొన్ని ఉంటాయి. వాటి టచ్ చేసినప్పుడే ఖచ్చితంగా సమాజం మొత్తం ఆలోచిస్తుంది, తిరగబడుతుంది, వ్యతిరేకంగా మాట్లాడుతుంది, వ్యతిరేకంగా నిలబడుతుంది అనేది అనేక సంఘటనలు గతంలో మనకు కనపడినవి. బహుశా మోడీ గారు కూడా భవిష్యత్తులో ఇలాంటిదే ఎదుర్కోబోతున్నారేమో అనేటువంటి ఒక ఆలోచన కలుగుతుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే, 2006లో కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉపాధి హామీ గ్రామీణ పథకాన్ని ఒకటి తీసుకురావడం జరిగింది. అదే గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకురావడం జరిగింది. ఇది సమాజాన్ని మార్చడానికి, సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని తగ్గించడానికి ప్రపంచంలోనే అతి పెద్ద ఉపాధి ఒక పథకంగా మనం చెప్పచ్చు. చెప్పచ్చు కాదు, పథకం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒక దేశానికి మొత్తానికి ఎటువంటి స్కిల్స్ లేకపోయినా, విద్య లేకపోయినా, అర్హతలు లేకపోయినా కేవలం పనిచేసే సామర్థ్యం ఉండి వయసు ఉంటే దాన్ని ఆధారంగా ఉపాధి కల్పించడం, ఉపాధి కల్పించలేకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వడం అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఒక ప్రణాళిక కార్యక్రమమే గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఆ తర్వాత దానికి మహాత్మా గాంధీ అనేటువంటి పేరు జోడించడం జరిగింది ఆ రోజు. మొదటగా అది 2005లో ఆ చట్టం పార్లమెంట్లో చేసి 2006 నుంచి ఆ పథకం అమలు కావడం జరిగింది. ఈ పథకం గురించి ఒక తెలుగువాడిగా, ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తిగా మనం ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడాల్సింది వస్తుందంటే, ఈ పథకం అమలైంది, ప్రారంభమైంది మొదటగా మన రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో. ఆ రోజు యూపీఏ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి Manmohan Singh గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఫిబ్రవరి 2వ తేదీ 2006 సంవత్సరంలో ప్రారంభమైంది. అంటే ఒక భారతదేశంలో సమాజాన్ని మార్చగలిగేటువంటి ఒక పెద్ద పథకాన్ని మన రాష్ట్రంలో ప్రారంభించడం వల్ల దీని యొక్క పూర్తి విశేషాలు మనకు కొంతవరకు అవగాహన ఉన్నాయి. వాస్తవంగా ఈ పథకం రూపొందించేటప్పుడు, అమల్లో ఉన్నప్పుడు ఒక 100 రోజులు ఉపాధి కల్పించాలి గ్రామీణ ప్రాంతాలను ఉద్దేశించి, ముఖ్యంగా పట్టణ ప్రాంతాలకు ఇది వర్తించదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్య లేనటువంటి వాళ్ళు, ఉపాధి లభించినటువంటి వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమం. దాని యొక్క ఉద్దేశం ఆ రోజు సంవత్సరంలో 100 రోజులు ఉపాధి కల్పించాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రారంభమైంది. ఆ 100 రోజుల్లో ప్రతిరోజు రోజువారీ వేతనం పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేటువంటిది. కేవలం మెటీరియల్ ఖర్చులు మాత్రమే కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు 75:25 అంటే 75% కేంద్ర ప్రభుత్వము, ఒక 25% రాష్ట్ర ప్రభుత్వాలు పంచుకునేటివి. ఏది మెటీరియల్ ఖర్చు కోసమై. ఇంకా వేతనాలన్నీ, మెయింటెనెన్స్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వమే చూసుకుండేది. అలాంటి ఒక పథకానికి రీసెంట్గా మార్పులు చేర్పులు చేస్తూ సమూలంగా మార్చాలి, వీలుంటే దాన్ని సమూలంగా తీసేసేటువంటి ఒక దురుద్దేశంతో, దురాలోచనతో దీనికి సవరణతో కూడినటువంటి బిల్లు పార్లమెంట్లో తొందరలో ప్రవేశపెట్టబోతున్నారు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఇది మనకు ఎంతో కొంత ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా పెట్టబోయేటువంటి ఈ బిల్లుకు సంబంధించి ఈ పథకానికి ఇప్పటి వరకు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేటువంటి పేరుగా ఉన్నది. ఇప్పుడు ఈ పేరును తీసేసి, ఇది ఎవరికి అర్థం కావడం లేదు. మహాత్మా గాంధీ గారు అనేటువంటి వాళ్ళు ఫాదర్ ఆఫ్ నేషన్. వాస్తవంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన రాజకీయంగా కానీ లేదు ఒక పదవి కానీ ఎక్కడ తీసుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి పేరు దానికి ఉండడం ఎవరికి అభ్యంతరం లేదు. అలాంటి పేరును తీసేసి కొత్తగా VBG Ramji, VBG Ramji అంటే ఫుల్ ఫామ్ వచ్చేసి వికసిత్ భారత్ రోజ్గారి అజీవక హామీ మిషన్, రోజుగారి అజీవిక హామీ మిషన్ రామ్ RAM అని పేరు మారుస్తూ బిల్లు పెట్టబోతున్నారు అనేది తెలిసింది. ఇదైతే నిజంగా కొంచెం ఆలోచించాలి బీజేపీ వాళ్ళు. మీకు రకరకాల రాజకీయంగా కారణాలు లేదా రాజకీయంగా మీకు ఉన్నటువంటి కొన్ని ఉండొచ్చు, కానీ గాంధీ గారి పట్ల, గాంధీ గారి విషయంలో మీరు చేయరాని తప్పు చేస్తున్నారు. కావాలంటే ఒక సర్వే పెట్టుకోండి.
ఒక పోల్ కండక్ట్ చేయండి. మీకు సంబంధించిన నేషనల్ ఛానల్లో బీజేపీ సంబంధించిన ఛానల్ ఉన్నాయి కదా. ఇప్పుడున్నటువంటి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి MGNREGA Mahatma Gandhi National Rural Employment Guarantee స్కీమ్కు మహాత్మా గాంధీ అనేటువంటి పేరు తీసేయాలన్నా ఉంచాలనే పోల్ పెట్టండి, ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన. సరే, అయినా వాళ్ళ ప్రభుత్వం ఉంది, మెజార్టీ ఉంది కాబట్టి వాళ్ళకు ఆమోదింపబడుతుంది, వాళ్ళు అనుకున్నది జరుగుతుంది, పేరు కూడా మారిపోద్ది అనుకున్నాం. సరే, దానికంటే ముఖ్యంగా ఇక్కడ మనం ప్రస్తావించాల్సింది ఏంటంటే, ఇంతవరకు ఈ పథకానికి సంబంధించి 100 రోజులు పని కల్పించేవాళ్ళు. కానీ కొత్తగా రాబోతున్నటువంటి బిల్లులో మార్చబోతున్నటువంటి ఈ యొక్క పథకానికి 125 రోజులు పని కల్పిస్తాం అనేటువంటి మాట వినపడుతుంది. ఓకే, రైట్, మంచిది. కాకపోతే ఇక్కడ దుర్మార్గం, అన్యాయం ఏంటంటే, ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి రోజువారీ జీతం ఖచ్చితంగా 100% కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదంట. 60% కేంద్ర ప్రభుత్వము, 40% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలంట. ఏడ పెట్టుకుంటారు? ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కోణంలో చూసినప్పుడు ఎలక్షన్స్కి ముందు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, వాటిని అమలు చేయలేకపోతున్నారు, చేతులు ఎత్తేస్తున్నారు, అప్పులు పుట్టట్లేదు అంటున్నారు, దిక్కు తోచట్లేదు అంటున్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదంటున్నారు, ఆస్తులు తాకట్టు పెడుతున్నారు, అయినప్పటికీ ఊపిరి తిరగట్లే, ఒకటితో జీతాలు అందట్లే. ఇలాంటి పరిస్థితులలో రోజువారీగా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఎంత ఇబ్బంది జరగబోద్ది భవిష్యత్తులో. ఈ పథకం మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే దాదాపుగా 76 లక్షల మంది దీని మీద ఆధారపడినరు. కుటుంబాల వారికి తీసుకుంటే 43 లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు వేతనాల రూపంలో తీసుకుంటుండ్రు. ఇక్కడ ఎటువంటి రికమెండేషన్లు లేవు. డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో వాళ్ళ అకౌంట్లో పడేటువంటి ఒక ఆస్కారం, అవకాశం ఉంది. అలాంటి దాన్ని మీరు మీ యొక్క భాగస్వామ్యాన్ని తగ్గించుకొని రాష్ట్ర ప్రభుత్వాలపై భారాన్ని మోపితే ఖచ్చితంగా ఈ పథకం భవిష్యత్తులో నిర్వీర్యమైపోయేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి ఒక బాధ. ఎందుకంటే ఈరోజు దేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాల్లో ఏదో ఒకటి రెండు మినహాయించి ఏ రాష్ట్రాలు కూడా లోటు బడ్జెట్లోనే ఉన్నాయి, సర్ప్లస్ బడ్జెట్లు ఏ రాష్ట్రాలు లేవు. అలాంటిది మీరు అటు ఇటుగా సగానికి సగం రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలంటే భరించలేకపోతే, వాటిని అమలు చేసే స్థితి లేకపోతే, ఆ ప్రభుత్వం వాటిని వదిలేస్తే, ఇది అమలు కాకపోతే ఎంత గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థ, ఉపాధి అనేది దెబ్బతింటుంది. ఇది బాగా గమనించాలి. ఇక్కడ ప్రతిదీ రాజకీయ కోణంలో చూడకూడదు. ఏదో బీజేపీలో ఆలోచించినట్టు ఈ పథకం గ్రామీణ ప్రాంతాల్లో ఉంది కదా, మనకేం ఆ ప్రాంతాలు ఓట్లు రావు, కేవలం పట్టణ ప్రాంతాల్లో నగరాల్లో మనకు ఓట్లు వచ్చేది కాబట్టి దీని పేరు మార్చిన, దాని యొక్క రేషియో తగ్గించిన, వాటా తగ్గించిన, వీలుంటే తీసేసినా మనకు పెద్ద ఇబ్బంది లేదనేటువంటి ఒక ఆలోచన చేస్తే క్షమించరాని తప్పు చేసినటువంటి వ్యక్తులుగా మిగిలిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు మూడోసారి గెలిచినారనో, భవిష్యత్తులో గెలవబోతున్నామనో, మేడ్ ఇన్ ఇండియాని, మేక్ ఇన్ ఇండియాని, వికసిత్ భారత్ అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆర్థిక వ్యవస్థలో మూడో స్థానంలోకి రాబోతున్నామంటున్నారు. ఇవన్నీ బాగానే ఉంటాయి వినడానికి, కొన్ని నిజాలు కూడా ఉండొచ్చు. కానీ ఒక సమాజాన్ని చిన్నాభిన్నం చేసేటువంటి ప్రయత్నం చేయడం ఖచ్చితంగా మరొకసారి ఆలోచించుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న పరిస్థితులలో సంవత్సరానికి ఆవరేజ్ని తీసుకుంటే 10,000 కోట్లలో 4,000 కోట్లు పెట్టుకునే స్థితి ఉందే. శాశ్వత ప్రాతిపదికన పేదలకు, ప్రజలకు, విద్యార్థులకు వైద్యం, విద్య అందించడానికి 5,000 కోట్లు పెట్టుకుని చేతగాకనే మెడికల్ కాలేజీ ఇసిరి పక్కన పడేసి ప్రైవేటులకు ఇస్తున్నారే. అలాంటిది ఈ యొక్క ఇలాంటి పథకం వల్ల వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వానికి ఏం రాదు. ఈ చెల్లించే వేతనాల వల్లనో లేదు కూలి వల్లనో ప్రభుత్వం తిరిగి వచ్చేది ఏం ఉండదు. అలాంటిది వీళ్ళు ఈ పథకాన్ని అమలు చేస్తారని మన గ్యారంటీ ఏముంది? తీసేసినా తీసేయచ్చు. ఇక్కడ ప్రభుత్వానికి ఏమి రాకపోయినా ఇది ఒక సామాజిక బాధ్యత. ప్రభుత్వాలు ఉన్నప్పుడు సమాజాన్ని ఆదుకోవడానికి రకరకాల మార్గాలు ఉన్నప్పటికీ ఆ మార్గాలలో కూడా వాళ్ళు ఏదో దేహి అని అడుక్కోకుండా చట్టబద్ధంగా ఆ రోజు యూపీఏ ప్రభుత్వం ఆలోచించిన ఒక ఆలోచన, అలాంటి దాన్ని అంచెల వారీగా నిర్వీర్యం చేస్తూ చివరకు 60:40 రేషియోలోకి వస్తే దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా అమలు చేయగలుగుతాయి? మీరేమంటారు? రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు మేము ఇస్తామంటారు. ఇప్పుడు చూస్తున్నాం కదా రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పరిస్థితి ఏంది, ఏం జరుగుతుంది? దయచేసి ఇంకోపారి బీజేపీ పెద్దలు కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి 25 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. సరే, పార్టీల వారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 4, మిగతా 21 కూటమికి ఉన్న మీరందరూ కూడా దయచేసి ఈ బిల్లులో వీలుంటే మద్దతు ఇవ్వకపోయినా మంచిదే, తప్పని పరిస్థితుల్లో మద్దతు ఇచ్చినా కొన్ని ఖచ్చితమైనటువంటి సవరణలు చేయండి, సవరణలు పట్టుబట్టండి. గతంలో ఏ విధంగా అయితే కేంద్రమే పూర్తిగా బాధ్యత తీసుకుంటుందో ఆ విధంగా ఉండే విధంగా ప్రయత్నం చేస్తూ అవసరమైతే రోజువారీ వేతనం పెంచేటువంటి అవకాశాన్ని పరిశీలించండి. ఇంకా ఈ యొక్క రోజులు కూడా ఉపాధి లభించే రోజులు కూడా పెంచండి. అంతేగాని దయచేసి ఈ రేషియోలు ఈ పథకాన్ని అమలు చేయాలంటే సాధ్యం కాదు. ఫైనల్గా అది అంతిమంగా చేతులు ఎత్తేసేటువంటి ఒక కార్యక్రమంగా మిగిలిపోతుందన్నదే మన యొక్క అభిప్రాయం.